గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు senior journalist doctor Bharat Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బీజేపీ నుండి పోటీ చేస్తున్న మాధవీలత గారు ఎంఐఎం పార్టీకి కంచుకోటైన హైదరాబాద్ లోనే ఎంఐఎం పార్టీకి దడ పుట్టిస్తున్నారు ప్రస్తుతం. అసలేంటి మాధవీలత గారు ఏ విధంగా దూసుకుపోబోతున్నారు? ఈసారి ఎలక్షన్స్ లో, పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఆవిడ హవా ఏ విధంగా కొనసాగనుంది?
హైదరాబాద్ను మనం చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా ఎన్నికల్లో మనం మిగతా పార్టీలను కూడా ఒకసారి కంపేర్ చేసుకున్నట్టయితే లోక్సభ ఎన్నికలు, లోక్సభలో పదిహేడు సీట్లు ఉన్నాయి తెలంగాణలో. కానీ ఎవరు చెప్పినా, అటు కాంగ్రెస్ చెప్పినా, బీఆర్ఎస్ చెప్పినా, మిగతా వాళ్ళు ఎవరు చెప్పినా పదహారులో ఎన్ని గెలుస్తాం, అవుట్ ఆఫ్ సిక్స్టీనే లెక్కేసుకుంటారు. పదిహేడో seat M I M seat, Hyderabad seat, దాన్ని వదిలేస్తుంటారు. కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా గతంలో బీజేపీ అయినా ఎవరైనా దాన్ని వదిలేసి out of sixteen, seventeen by seventeen కాకుండా అవుట్ ఆఫ్ సిక్స్టీన్లో మేము టెన్ గెలుస్తాం. రేవంత్ రెడ్డి కూడా అదే చెప్పడం జరిగింది. ఎన్నికలకు ముందు తర్వాత కూడా సిక్స్టీన్లో మేము ట్వెల్వ్ గెలుస్తాం, ఫోర్టీన్ గెలుస్తామని చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ కూడా అదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకు అంటే ఎందుకు ఆ ఒక్క సీట్ను వదిలేస్తున్నారు అనేది మనకు ప్రశ్న. అక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్ గతంలో ఈ పునర్విభజన కంటే ముందు హైదరాబాద్కు కొంత పరిధి హిందువులు ఉండే కొంత రంగారెడ్డి జిల్లా పరిధి ఉండేది. చేవెళ్ళ కానీ తాండూరు, పరిగి ఇలాంటి నియోజకవర్గాలు కూడా హైదరాబాద్లో కలిసి ఉండేది. ఎప్పుడైతే పునర్విభజన జరిగిందో పునర్విభజన తర్వాత హైదరాబాద్ పూర్తి స్థాయిలో పాత బస్తీ మొత్తం కూడా ముస్లిమ్స్ ఎక్కువగా పాపులేషన్ ఉండే ఏరియాగా మనం చూసుకున్నట్టయితే దాదాపు ఇరవై లక్షల ఓటర్లు ఉన్న అక్కడ పదకొండు నుంచి పన్నెండు లక్షల ఓటర్లు ముస్లిమ్స్ ఉంటే హిందూ ఓటర్లు ఎనిమిది లక్షల వరకు ఉన్నారు అక్కడ ఉన్న గణాంకాల ప్రకారం చూసుకున్నట్టయితే. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ప్రతిసారి కూడా మనం చూస్తాం అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్లకు హైదరాబాద్ దాటి రాష్ట్రంలో నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నప్పటికీ ఎక్కడ కూడా ఎంఐఎం పోటీ చేసిన సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. కేవలం తొమ్మిది స్థానాల్లోనే పోటీ చేయడం జరుగుతుంది. అది ఆ తొమ్మిది స్థానాల్లో ఒక రాజేంద్ర నగర్ అనేది ఒకటి బయట చేసి అది గెలవరు వాళ్ళు, అదొకటి అక్కడ ముస్లిం పాపులేషన్ ఉంది. కానీ వాళ్ళు ఎన్ని స్థానాలు పోటీ చేసినప్పటికీ ఏడు ఎమ్మెల్యే స్థానాలు మనం గత మూడు నాలుగు ఎన్నికల సందర్భంగా చూసుకున్నట్లయితే ఏడు అసెంబ్లీ స్థానాలు అనే అనేవి వాళ్ళకి ఫిక్స్. ఆ ఏడులా ఎవరు కూడా ఎంటర్ కావట్లేదు. ఇప్పటి వరకు గత మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసినట్టయితే ఎవరు ఎంటర్ కావట్లేదు. గతంలో ఒక ఇరవై ఏళ్ల క్రితం మనం చూసుకుంటే కార్వాన్ అసెంబ్లీలో బీజేపీ బద్దం బాలరెడ్డి ఉన్న కాలంలో మూడు సార్లు అతను గెలవడం జరిగింది. ఆ బద్దం బాలరెడ్డి నిష్క్రమణ తర్వాత ఈ పునర్విభజన తర్వాత ఆ సీటు కూడా ఎంఐఎం ఖాతాలోకి పడిపోవడం జరిగింది. ఈ మలక్పేట కూడా గతంలో మలక్పేట అసెంబ్లీ నియోజకవర్గంగా ఉన్నప్పుడు కొంత మలక్పేట అనేది కూడా కొంత బీజేపీ కానీ కాంగ్రెస్ గెలిచిన సందర్భాలు ఉండే. ఎప్పుడైతే పునర్విభజన జరిగి ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ రావడం జరిగిందో ఆ మలక్పేట అనేది కూడా వాళ్ళకు వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఏడు అసెంబ్లీ స్థానాలు అనేవి వాళ్ళకు కోటాలకు వెళ్తున్నాయి. ఎంపీ స్థానం అనేది ఓవైసీ కుటుంబానికి చెందిన వ్యక్తులే, వాళ్ళ నాన్న సలావుద్దీన్ ఓవైసీ కానీ ఇప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ కానీ వీళ్ళ ఖాతాలోనికి వెళ్తున్న సందర్భాన్ని చూడొచ్చు. అయితే ఈసారి ప్రత్యేకంగా ఎందుకు దృష్టి వచ్చింది మాధవీలత అని చూసుకున్నప్పుడు గతంలో కూడా బీజేపీకి చెందిన వివిధ పార్టీల నాయకులు, ఆర్ఎస్ఎస్లో పనిచేసిన నాయకులు కానీ, భగవంతరావు అని విహెచ్పి సంబంధించిన నాయకుడు, భాగ్యలత భాగ్యలక్ష్మి ఉత్సవ కమిటీ సభ్యులు, వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు, వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు చేసుకున్నారు. కానీ మాధవీలత మీద ఈసారి ఫోకస్ అవ్వడం అనేది ఇప్పుడు కొత్తగా మాధవీలత గెలుస్తుందా ఓడుతుందా అని పక్కన పెడితే ఓవైసీని ప్రచారానికి తీసుకురావడం జరిగింది. గతంలో ఓవైసీ ఎప్పుడు కూడా ప్రచారానికి వచ్చిన సందర్భాలు లేవు. ఆ మసీదుల్లో మీటింగ్లు పెట్టి వాళ్ళ కమ్యూనిటీకి గైడ్ చేయడం, కమ్యూనిటీ ద్వారా వాళ్ళ వాళ్ళకుండే దీంతో వాళ్ళు ప్రచారం చేసుకోవడం, ఇది చేయడం జరిగింది. కానీ ప్రచారం మొదటిసారిగా చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఒకటి కారణం ఏంటంటే మాధవీలతకును బీజేపీ సెలెక్ట్ చేసుకోవడానికి ప్రధానంగా మాధవీలత అసలు బీజేపీ కార్యకర్త కాదు, బీజేపీలో సభ్యత్వం కూడా లేదు. కానీ టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు వెళ్ళి బీజేపీలో చేరడం జరిగింది. దానికి ప్రధానంగా కారణం ఏంటంటే మాధవీలతను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి మనకు కనిపించే కారణం ఏంటంటే ఆమె ఓల్డ్ సిటీకి చెందిన వ్యక్తి. అంటే పుట్టినప్పటి నుంచి కూడా ఓల్డ్ సిటీలోనే ఆమెకు పరిచయాలు ఉన్నాయి. ఒక హిందువులతో కాకుండా ముస్లింలతో కూడా పరిచయాలు ఉన్నాయి. ఆమె సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉండడం, హాస్పిటల్స్ నడిపించడం, వాళ్ళ హస్బెండ్ హాస్పిటల్స్ నడిపి హాస్పిటల్ ద్వారా కొంత ముస్లిం మహిళలకు కొంత సేవ చేయడం, సామాజిక కార్యక్రమం పాల్గొనడం, కొంత అక్కడ చాలామందికి తెలిసి ఉండడం, ఈ కారణాల రీత్యా ఆమెకు మనం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికంలో కూడా మిగతా వాళ్ళకంటే మనం చాలా వీడియోస్ వైరల్ అవుతున్నాయి.
అవును.
శివుని భక్తురాలని చెప్పి మంత్రాలు చదవడం, ఇవన్నీ కూడా మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సందర్భాన్ని చూడం. ఒక మహిళగా తన తెగింపు కూడా ఏంది, అసలు ఓల్డ్ సిటీలోకి వెళ్ళి ప్రచారం చేయడం అనేది చాలా కష్టమైన పని. ఓల్డ్ సిటీలోకి ఎవరిని ఎంటర్ కానియరు, ఒక ఒక అపప్రద ఉంది. ఆ అపప్రదను ఇప్పటివరకు కూడా ఎంఐఎం బయటపడలేదు. గవర్నమెంట్లు కూడా అటు కాంగ్రెస్ ఉన్నా ఇటు బీఆర్ఎస్ ఉన్నా ఆ ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు కరెంటు బిల్లులు కట్టరు, రోడ్ల మీద వాటర్ బిల్లులు కట్టరు, ఎవరిని పనిచేయనియను అధికారులు అనే ఒక అపప్రద ఉంది. అపప్రదను తొలగించే ప్రయ ప్రయత్నాలని అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎంఐఎం ఎంఐఎం ఎప్పుడు కూడా గెలుస్తూ వస్తుంది. అసలు ఎంఐఎం గెలవడమే ఓల్డ్ సిటీలో ముస్లింల వెనుకబాటు కారణం అనేది కూడా బీజేపీ లాంటి ప్రధాన పార్టీల ఆరోపణ. ఇలాంటి నేపథ్యం ఉన్న నేపథ్యంలో మాధవీలత అతన్ని తీసుకొచ్చి పెట్టడం అనేది బీజేపీలో కూడా కొంతమందికి ఇష్టం లేదు. ఎవరు మీకు మగవాళ్ళు లేరా, ఆడ మనిషిని తెచ్చిపెట్టారని చెప్పి రాజాసింగ్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. రాజాసింగ్ పెద్దగా సపోర్ట్ చేసినట్టు కూడా కనిపించలేదు. రాజాసింగ్ ఆ సీట్ను ఆశించడం జరిగింది. హైదరాబాద్ పరిధిలో మహారాజ్ గంజ ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో మనం చూసుకున్నట్టయితే ఒక్కటి గెలవడం జరిగింది. హైదరాబాద్ మొత్తంలో బీఆర్ఎస్ గెలిచినప్పటికీ రాజాసింగ్ ఒక్కటే గెలవడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ మొత్తం తుడుచుకు పెట్టుకుపోయినప్పటికీ రాజాసింగ్ ఒకటే గెలవడం జరిగింది. ఎంఐఎంని తట్టుకొని గెలవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మాధవీలతను హైకమాండ్ ఎన్నుకోవడం జరిగింది. దీని ద్వారా కాంగ్రెస్ పార్టీ ఒక ఆరోపణ చేస్తూ ఉంటుంది ఎప్పుడు. ఏం ఆరోపణ అంటే, ఎంఐఎం అనేది తెలంగాణలో కేవలం ఇక్కడ ఉన్న హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనే పోటీ చేస్తుంది, కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ ఇలాంటి రాష్ట్రాల్లో పోటీ చేస్తుంది. అది బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తుంది. ముస్లిం ఓట్ల చీలిక ద్వారా బీజేపీకి లబ్ధి పొందేయడానికి ఉపయోగపడుతుంది అనేది నీకు మిగతా పార్టీలని, కాంగ్రెస్తో సహా మిగతా పార్టీలన్నీ కూడా ఆరోపణలు చేస్తున్నాయి. మమతా బెనర్జీ కానీ, లేకపోతే నితీష్ కుమార్, గతంలో ఉన్న నితీష్ కుమార్ కానీ, లేదంటే వీళ్ళందరూ కూడా ఆరోపణలు చేస్తుంటారు. వీళ్ళు ముస్లిం ఓట్లు ఏకపక్షంగా మాకు పడే ఓట్లని ఎంఐఎం పోటీ చేయడం ద్వారా ముస్లిం ఓట్లలో చీలిక వచ్చి అది బీజేపీకి లబ్ధి పొందుతుంది. ఎంఐఎం అనేది అక్కడ ఎంత పోరాటం చేసినా, ఎంత విమర్శలు చేసుకున్నప్పటికీ బీజేపీకి బీ టీం అనేది ఒక విమర్శ ఉంది. ఈ దీని ద్వారా మాధవీలతను హైలైట్ చేయడం, మాధవీలత ద్వారా ప్రచారం చేయించడం, మాలవ మాధవీలత గెలిచే ఊపుని తీసుకురావడం వల్ల బీజేపీ రెండు లబ్ధులు పొందడం జరిగింది. ఎవరన్నా అవుతన్నా కాదన్నా బీజేపీ రెండో స్థానంలో ఉంటుంది అక్కడ. ఎందుకంటే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ అభ్యర్థులు నిలబెట్టినప్పటికీ వాళ్ళు డిపాజిట్లు వచ్చే అవకాశం కూడా లేదు. ఈమెకే పోలరైజేషన్ జరిగినప్పుడు ఏమవుతుందంటే పార్టీని చూడకుండా ముస్లిమ్స్ అందరు కూడా ఎంఐఎం తరపున ఓటేసినప్పుడు హిందూస్ అందరు కూడా బీజేపీకి ఓటేసే అవకాశం ఉంటుంది. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, న్యూట్రల్ వాళ్ళు ఉండొచ్చు. ఆ పోలరైజేషన్ జరిగినప్పుడు పోలరైజేషన్ జరిగినప్పటికీ అటు ఓటర్ల సంఖ్య చూసుకున్నప్పుడు ముస్లిం ఓట్ల కంటే హిందూ ఓట్లు తక్కువ ఉండడం జరిగింది. దాంతో పాటుగా రిగ్గింగ్ చేస్తారు వాళ్ళు, బుర్కాలు వేసుకొని దొంగ ఓట్లు వేస్తారు అనేది ఒక ఆరోపణ.
ఓకే
ఆరోపణలు ఇప్పటివరకు ఎలక్షన్ కమిషన్ బయటికి తేల్చలేకపోయింది. అయినప్పటికీ ఒకటి వాళ్ళ లక్ష్యం ఏంటి, మేము దేశవ్యాప్తంగా ఎంఐఎంకు వ్యతిరేకం అని చెప్పే ప్రయత్నం, దాంతోపాటుగా ఒక మహిళను నిలబెట్టడం, ఆ మహిళ ద్వారా ఒకవేళ గెలిచినా గెలవకపోయినా మాధవీలత ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది.
okay
ఎందుకంటే ఎదురే లేదనుకున్న ఓవైసీ ఎన్నికల ప్రచారానికి రావడం జరిగింది. మనం సోషల్ మీడియాలో చూస్తున్నట్టయితే ఒక గుడికి వెళ్ళి ఆశీర్వాదం కూడా తీసుకున్నట్టుగా సోషల్ మీడియాలో కూడా వైరల్. అంటే మాధవీలత దెబ్బకి ఓవైసీ బయట ప్రచారం చేయాల్సిన పరిస్థితి వచ్చింది, గుడికి కూడా రావాల్సిన ప్రచారం వచ్చింది అనేది ఇప్పుడు మనకు కనపడుతుంది.
okay
కాబట్టి రేపు ఇప్పటికి కూడా మనం చూసుకున్నట్టయితే ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా అన్ని కూడా ఎంఐఎం గెలుస్తుందనే అంచనా ఇచ్చినప్పటికీ ఇండియా టీవీ అనుకుంటే ఏదో ఒక టీవీ మాత్రం మాధవీలత గెలిచే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అది ఏ విధంగా గెలిచే అవకాశం ఉందని మనం ఒకసారి విశ్లేషించినట్టయితే మాధవీలత గెలవాలంటే ఖచ్చితంగా కూడా ఆమె ఏదైతే ఆశిస్తుందో ముస్లిం మహిళలకు చాలామందికి నేను సహాయ సహకారాలు అందించిన వాళ్లకు హాస్పిటల్లో జాయిన్ చేసిన, వాళ్ళ ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ సమయంలో వాళ్ళకు నేను సాయం చేసిన, డెలివరీ చేయించిన అని చెప్తున్న మాధవీలత వాళ్ళంతా కనుక ఒకవేళ మాధవీలత వెంట ఉంటే ముస్లిం మహిళలు మాధవీలత గెలుపు ఖచ్చితంగా కూడా ఓన్లీ హిందూ ఓట్లతోటి గెలిచే అవకాశం లేదు. ముస్లిమ్స్ ఓటు వేస్తారు. ముస్లిమ్స్ ఓటు అంటే ముస్లిం పురుషులు వేయరు. ముస్లిం మహిళలు ఓటు వేసినట్టయితే ఖచ్చితంగా ముస్లిం మహిళలు కొంతవరకు మోడీ పట్ల అనుకూలంగా ఉన్నారు అనేది ఒక సర్వే. దానికి కారణం ఏంటంటే ఈ తలాక్ తలాక్ను నిషేధించడం వల్ల ముస్లిం మహిళలకు స్వేచ్ఛ వచ్చింది. గతంలో పురుషులు తలాక్ తలాక్ అని మూడు సార్లు చెప్పినట్టయితే వాళ్ళకు విడాకులు మంజూరయ్యే అవకాశం ఉండేది. ఇప్పుడు అలా చెప్పినట్టయితే చట్ట ప్రకారం నేరం అని చెప్పి ఒక పార్లమెంట్లో ఒక చట్టం తేవడం జరిగింది. ఆ చట్టం ద్వారా అంత ఈజీగా తలాక్ తలాక్ అని చెప్పే అవకాశం లేదు. చాలామంది ముస్లిం మహిళలు నలిగిపోతున్న సందర్భంలో ఇదొక డెవలప్మెంట్గా వాళ్ళు చెప్పుకుంటారు. ముస్లిం మేధావులు కానీ మిగతా వాళ్ళు కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ చట్టం రావడం అనేది ముస్లిం మహిళలకు ఒక భద్రత, సెక్యూరిటీ అని చెప్తున్నారు. ఒకవేళ ముస్లిం మహిళలు ఆ విధంగా ఆలోచించి మాధవీలత గతంలో చేసిన సేవల్ని ఒకవేళ వాళ్ళు గుర్తుంచుకొని చేసినట్టయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. లేదు ఓన్లీ పోలరైజేషన్ జరిగి హిందూ ఓట్లు హిందువులకు, ముస్లిం ఓట్లు ముస్లింలకే పడినట్టయితే ఖచ్చితంగా ముస్లిం ఓట్లు ముస్లింలకు పూర్తి స్థాయిలో పడతాయి. ఎందుకంటే అక్కడ ఎంబీటీ అనేది కూడా ఒక బలమైన పార్టీ. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని అసెంబ్లీ సీట్లలో పోటీ చేయడం జరిగింది. కొంతవరకు చాంద్రాయన్ గుట్ట లాంటి ప్రాంతాల్లో గెలుపు అంచనా వరకు కూడా రావడం జరిగింది. కానీ ఈసారి ఎంబీటీ కూడా తన అభ్యర్థిని పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. అంటే ముస్లిం పోలరైజేషన్ అంతా ఒకవైపు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ హిందూ పోలరైజేషన్ జరగలేదు. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు నిలబడ్డ ఇద్దరు బీజేపీ, బీఆర్ఎస్, బీజేపీ కా కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ క్యాండిడేట్లు ఇద్దరు కూడా హిందూ క్యాండిడేట్లు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఓట్లలో చీలిక వస్తుంది. కాబట్టి ఈ చీలిక వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంఐఎం గెలిచే అవకాశం ఉంటుంది. ఎంఐఎం గెలిచినా ఓడినా మాధవీలత మాత్రం ఖచ్చితంగా ఓవైసీని భయపెట్టిందని చెప్పొచ్చు.
Okay, right, thank you so much sir.